నువ్వు రా, జరుగు, నీ కాళ్ళు పడుతున్నాయి.
బంగారం లాంటి పూల.
అసలు ఎంత ఇబ్బంది పడ్డానో తొక్కలో బస్సు. తక్కువ ట్రైన్
వీడియో తెస్తుందని మెలకుండు.
బస్సు ఎవరి మూలాన ఇబ్బంది పడ్డాడేమో.
చాలు మా ఎక్కువసేపు.
ఆ ట్రైన్ బుక్ చేస్తే వాడు ఇప్పుడు దాకా రూపాయి బిళ్ళ పడాలి. సాంగ్ పెడతారుగా. వీళ్ళమ్మ చెప్తే వీళ్ళమ్మ ఏడు ఉండేది మరీ ఏందో పక్కన వచ్చింది.
సరే.
చాలా వీడియో తీస్తాం. చాలా నాటుకోడి తీసుకొచ్చాము ఇవాళ. అది బొచ్చు పీకి కాల్చి ముక్కలు కొట్టి ఇప్పుడు కూర ఆవుగింతలు వేసాను. అది ఉప్పు పసుపు ఒక స్పూన్ పసుపు వేసాను ఆవుగింతలు పెట్టి. ఇప్పుడు మనకు కావాల్సింది నాటుకోడి పులుసులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు నాలుగు, ఒక ఉల్లిపాయ వేసేస్తున్నాను. దీనికి తాలింపు ఉండదు. అల్లం పేస్టు గ్రైండర్ చేసి పెట్టుకున్నాం. పసుపు ముందే వేసేసుకున్నాం. దీంట్లో ఉప్పు పసుపు ముందే వేసుకున్నాం ఆవుగింతలప్పుడు. కారం వేస్తున్నా, మనకి తగినంత. ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తినేవాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. నూనె మొత్తం ఇట్లా కలిపి పెట్టేసుకోవటమే. ఇంకా మూత పెట్టేసుకుందాం మగ్గు దాకా. కూర మగ్గింది. ఇంకా గరం మసాలా వేసుకోవటమే. ఇప్పుడు మనకు తగినంత గరం మసాలా, కొత్తిమీర, గుమ్మగుమ్మలాడే నాటుకోడి పులుసు. ఒకసారి ఇట్లా చేసుకోండి, తినండి, బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.